మేజర్గా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ ఒక కామెడీ షో చేసి వెళ్ళారు రామకుప్పంలో. ఏం కామెడీ షో చేసి వెళ్ళారు? జబర్దస్త్ లాంటి కామెడీ షో. ఏంటది? హంద్రీనీవా. రాష్ట్రం మొత్తం నవ్వుకుంది చూసుకొని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు 621 కోట్లు శాంక్షన్ చేసి 520 కోట్లు దాకా ఖర్చు పెట్టి వీకోట దాకా నీళ్లు తీసుకొస్తే తర్వాత కూడా మనమే చేయాల్సింది ఇందాక చెప్పినట్టు అప్పుడున్న ఆయన చంద్రమౌళి గారు కేసులు వేయించి ఆ పనులు కాకుండా ఆపించడం వల్ల ఆ 13% కూడా మనం పూర్తి చేయలేకపోయాం. లేకపోతే 100% చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవాని పూర్తి చేసి 5 సంవత్సరాల క్రితమే నీళ్ళు ఇచ్చిండేవాడు. అంటే వైఎస్ఆర్సీపీ వాడి మనస్తత్వం ఎలా ఉందో ఒకసారి మీరు ఆలోచించాలి. ఇక్కడ 5 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారిని కనుక పనులు చేయనిచ్చి ఉంటే కోర్టు కేసులు వేయకుండా ఈ 5 సంవత్సరాలు రైతులకు మేలు జరిగేదా లేదా? ఈ 5 సంవత్సరాలు నీళ్లు వచ్చాయా లేదా? పంటలు పండించుకునేవాళ్ళు లేదా? ఎంత లాభం జరిగేది రైతులకి? అంటే వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం రైతులు నాశనం అయిపోయినా కూడా పర్లేదు, రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారికి అడ్డుకోవాలనే ఉద్దేశం తప్పిస్తే మరి దీన్ని అడ్డుకోవటం వల్ల ఇక్కడ రైతులు ఇబ్బంది పడతారే అనేటటువంటి ఆలోచన కూడా లేదు. అటువంటి దుర్మార్గమైన మనస్తత్వం ఉన్న నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీలో పైనుంచి కింద దాకా.